హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Banana milkshake చేస్తున్నాను. దీనికి బాగా ముగ్గిన అరటిపండు అయితే బాగుంటుంది. ఒక గ్లాస్కి మెజర్మెంట్ చెప్తాను. బా బాగా ముగ్గిన అరటిపండు ఒకటి తీసుకున్నాను. అది మిక్సీ జార్లో, జ్యూసర్ బ్లెండర్ జ్యూసర్ జార్లో వేసుకుంటున్నాను. ఇది ఆ బనానా జ్యూస్కి ఏంటంటే హార్లిక్స్ వేస్తారు మామూలుగా అయితే థిక్నెస్ కోసం. హార్లిక్స్ అందరి దగ్గర రెడీగా ఉండదు కదా, సో ఇది నేను చేసి మెథడ్ చూపిస్తున్నాను. హార్లిక్స్ ఉంటే హార్లిక్స్ వేస్తూ ఉంటాను. మిల్క్ బిస్కెట్స్ ఉంటాయి కదా, ఏ మిల్క్ బిస్కెట్ అయినా పర్వాలేదు. అవి ఒక గ్లాస్ బనానా మిల్క్ షేక్కి రెండు బిస్కెట్స్ వేసుకుంటే అంతకంటే ఎక్కువైనా మీకు బనానా ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. సో రెండు బిస్కెట్స్ వేసాను. ఒక స్పూను తేనె వేసాను. ఇంకా తీపి ఇష్టమైన వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఆల్టర్నేట్గా పంచదార వేసుకోవచ్చు, లేదంటే ఖర్జూరం డేట్స్ ఉంటే డేట్స్ అన్నా వేసుకోవచ్చు. ఏది ఆ టైంకి ఏది రెడీగా ఉంటే అది వేసుకుని చేసుకోవచ్చు. సో నేను ఖర్జూరం వేస్తాను మామూలుగా అయితే, ఖర్జూరం రెడీగా లేదు, తేనె వేసుకున్నాను. సో బాగా చ కాగి చల్లారి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఒక అరగంట పాలు. బా బాగా చిల్డ్గా ఉన్న పాలు తీసుకోవాలి, కాసి చల్లార్చిన పాలు అనమాట. ఒక కప్పు తీసుకున్నాను. తీసుకుని బ్లెండర్లో వేసి వేస్తే Banana milkshake రెడీ అయిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి, పాలు బాగా చిల్డ్గా ఉంటే బాగుంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో అరగంట నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకుంటే జ్యూస్ చల్లగా బాగుంటుంది. మీ ఏంటంటే బనానా మిల్క్ షేక్ వెంటనే సర్వ్ చేసుకోవాలి, లేదంటే అరటిపళ్ళు కదా నల్లబడిపోతుంది జ్యూసు. ఒక పది నిమిషం ఒక అరగంట అయ్యాక సర్వ్ చేద్దాం అలా అనుకుంటే బాగోదు. ఇది జస్ట్ ఇలా బ్లెండర్లో వేసి తీసి సర్వ్ చేసుకోవాలి. పైన బాదం, పిస్తా, జీడిపప్పు మూడు కలిపిన పౌడర్ కొంచెం జల్లుకున్నాను. అదండి, ట్రై చేస్తారా? Thank you thank you for watching.